ఆదికేశవ అలాగే బాబు అయితే మల్లికను తీసుకుని ఇంటికి వస్తారు. ఇంటికి రాగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఏంటి ఎందుకు వచ్చారు? మీరు వచ్చారంటే మీరు ఒక్కరు మాత్రమే రండి, ఈ పాపాన్ని మాత్రం మీ చేతులతో తీసుకురాకండి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆదికేశవ అయితే అదేంటి రమ్య, అందరిలాగానే నువ్వు కూడా అలానే మాట్లాడుతున్నావు, ఎందుకలా మాట్లాడతావు రమ్య, నేను చెప్పేది అర్థం చేసుకో, దీనికి నాకు ఏ సంబంధం లేదు అని చెప్పి అంటాడు. ఇంక మీరు మాట్లాడడానికి వీల్లేదు, మీరు దాన్ని పాప అని అనుకుంటున్నారు, నేను దాన్ని పాపం అని అనుకుంటున్నానని చెప్పి అంటుంది. అది వినగానే ఆదికేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న బాబు అయితే అమ్మ లోపలికి వస్తాం లేగమ్మా, పాప ఏడుస్తుందమ్మా, నా చెల్లెలు ఏడుస్తుంది పదమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు లోపలికి రావాలనుకుంటే ఆ పాపని అక్కడే వదిలేసిరా, లేదంటే నువ్వు కూడా మీ నాన్నతో పాటు బయటే ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదికేశవ బాబు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆదికేశవ అయితే రమ్యని ఒప్పించడానికి లోపలికి వెళ్ళడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రమ్య అయితే మీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, మీరు నాతో ఇంకొకసారి మాట్లాడకండి, మీరు ఇంకొక మాట మాట్లాడినా నా నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి రమ్య వార్నింగ్ ఇస్తుంది. దాంతో ఆదికేశవ షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక ఆదికేశవ అయితే ఎందుకు రమ్య అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మీరు మాట్లాడవద్దు, మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి ఆ పాపను తీసుకొని అని చెప్పి రమ్య అయితే తలుపులు వేసేస్తుంది. దాంతో ఆదికేశవ అయితే ఏం చేయాలో తెలియక అక్కడే అలా మౌనంగా నిల్చొని ఉండిపోతాడు. అలా రమ్య తలుపులు వేసేసాక ఏడుస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు ఇదంతా ఎందుకు జరిగింది, నేను దేవుడిలా కొలిచేవాడిని అతన్ని, అయినా సరే నాకే ఎందుకు ఇలా జరిగిందని చెప్పి ఆ రమ్య అయితే చాలా బాధపడుతుంది. ఇక ఆదికేశవ అయితే రమ్య తలుపులు వేసేయటంతో అక్కడే అలా కూర్చొని ఉండిపోతాడు. అమ్మ తలుపులు తీయమ్మా, చెల్లెలు ఏడుస్తుంది తలుపులు తీయమ్మా అని చెప్పి బాబు అంటాడు. అయినా సరే రమ్య తలుపులు తీయకుండా ఏడుస్తూ అక్కడే బాధపడి కూర్చొని ఉండిపోతుంది. ఇంతలో బాబు అయితే వాళ్ళ నాన్న చేతికి, నాన్న ఇదిగో నాన్న పాపని నువ్వు కొద్దిసేపు ఉంచు, నేను చెల్లెలకి పాలు తీసుకువస్తాను నాన్న అని చెప్పి వాళ్ళ నాన్నకి అయితే పాపని ఇస్తాడు. ఇక ఆదికేశవ ఆ పాపని ఎత్తుకొని ఓదార్చుతూ ఉంటాడు. ఇక లోపల రమ్య బయట ఆదికేశవ వాళ్ళైతే ఒకరినొకరు అపార్థం చేసుకొని చాలా బాధపడుతూ ఉంటారు. ఇక రమ్య అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ అక్కడే అలా కూర్చొని ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.